నేను పోలీసు అధికారులకు అందరికీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు అధికారులకు, పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వాలు మారితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద ఆత్మహత్యలకు పురికొల్పే విధంగా ఈ రకమైనటువంటి బూతులు తిడుతూ చేసేటువంటి విచారణ వలన మీ మనోస్థైర్యం ఎంత దెబ్బతింటుందో ఒక్కసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నా. ఇది మొత్తం పోలీసు సమాజానికే అవమానకరమైనటువంటి విషయం. ఈ రోజున విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రతుకు కంటే 20-25 ఏండ్లు మేము పోలీసు అధికార జీవితాన్ని గడిపినాం. ఈ రోజున మా పైన విచారణ చేయించేటువంటి ఈ అధికారుల యొక్క బూతు మాటలకి, విచారణ తీరుకి మేము ఆత్మహత్యలు చేసుకోవటం కంటే మాకు మరొక గతి లేదు అనే స్థాయికి తెచ్చినారు అంటే, అలాంటిది ఈ ప్రభుత్వంలో సాటి పోలీసు అధికారులే పోలీసులకే భయపడేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం. పోలీసు అధికారుల మీద పోలీసు అధికారులతో విచారణ చేయించి తప్పుడు సలహాలు తీసుకునేటట్టుగా చేసి తప్పుడు కేసులు నమోదు చేయించటానికి వాళ్లనే ఆయుధాలుగా వాడటానికి ఈ రోజున ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నది. ఈ రకమైనటువంటి సాంప్రదాయం రాకూడదు. దీనికి స్వస్తి పలకాలి అంటే పోలీసు సమాజం మీరు స్పందించాలి. అమాయకులైనటువంటి పోలీసు అధికారులు ఈ రోజున బలైపోతున్నారు. ఆత్మహత్య హత్యగా భావించి దీని మీద సిబిఐ చేత విచారణ చేయించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంత దారుణం. అక్కడ తప్పు జరిగి ఉంటే ఏ శిక్షకైనా మేము సిద్ధంగా ఉన్నామని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఏ చిన్న తప్పు చేయకుండా ఉన్నందుకే ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. చిన్న తప్పు కూడా చేయలేదు, కానీ మీరు పని కట్టుకొని మమ్మల్ని దోషులుగా, నిందితులుగా చేర్చటానికి ఈ రకంగా పోలీసు అధికారులను కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నెపంతో 2 సార్లు టీటీడీ విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది. ప్రభుత్వ విజిలెన్స్ ఎంక్వైరీ చేసిన తరువాత ఏమీ రాకపోయినా ఈ రోజున కోర్టు ఆదేశాలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా బండబూతులు తిడుతూ రౌడీలను, గూండాలను ఏ రకంగా ట్రీట్ చేస్తారో ఈ రోజున విచారణ ఎదుర్కొంటున్నటువంటి పోలీసు అధికారులు కూడా అదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. దీని మీద విచారణ జరగవలసినటువంటి అవసరం ఉన్నది. కఠినంగా సతీష్ కుమార్ మరణానికి కారణభూతమైనటువంటి ఈ ప్రభుత్వం మీద, పోలీసు అధికారుల మీద ఎవరైతే ఆయన మీద ఒత్తిడి చేసినారో వాళ్లను దోషులుగా చేర్చి నిందితులుగా మార్చి వాళ్లను జైలుకు పంపించాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి విషయం పోలీసు అధికారులకు అందరికీ కూడా, ఎవరైతే సమాజం కోసమని, ఈ సమాజ శ్రేయస్సు కోసమని కష్టపడి త్యాగాలకు సిద్ధపడ్డటువంటి నిజాయితీ పరులైనటువంటి పోలీసు అధికారులంతా ఈ రోజున స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒక అమాయకుడైనటువంటి అధికారి ఈ ప్రభుత్వ దుర్మార్గానికి బలైపోయినాడు. దాన్ని ఆత్మహత్యగా కాకుండా మా మీద కుట్రగా మార్చి దాన్ని హత్యగా మార్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను ఈ సందర్భంగా. మమ్మల్ని ఇరికించటానికి, ముఖ్యంగా నన్ను ఇరికించటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో వీళ్ల క్రూరత్వానికి బలైపోయినటువంటి సతీష్ కుమార్ ఆత్మ శాంతించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా.